పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ ఎనిమిది యాభై ఐదు, తొమ్మిదిన్నర ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు, కోర్టులోకి రావాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి గారు, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి.
ఏడు.
ఏడో జతగా రావాలి. శ్రీ ఎర్రగుంటప్ప కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారు. ఆరు. శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం. నాలుగు. జీసీఎస్ ఆశీస్సులతో ఎం ఆనందరెడ్డి గారు, మడూరు, తొండూరు మండలం. దస్తగిరి స్వామి ఆశీస్సులతో హాస్యశ్రీ గారు, మడూరు, తొండూరు. మడూరే, ఇది కూడా తొండూరే కదా. మడూరు మీది ఫస్ట్ మడూరు, హాస్యశ్రీ తొండూరే.
ఐదు.
ఐదు. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి.
రెండు. రెండు.
రెండు. వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్. ఎనిమిది.
లాస్ట్ ఫస్ట్
కోట
ఒకటి మూడు ఐదు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి. వరదారెడ్డి మీరు చెప్తారా? ఏ అందలేదా?
పోతాంది లోపలికి దాచి పెట్టుకొని.
మూడో ఒకటి.
ఒకటి. రెడీ. సువత్సల సమేత గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం మరియు వారి తనయుడు గరికిపాటి వెంకట్ గారు, దర్శి ఇన్ఛార్జ్ జనసేన నాయకులు. మూడు. రైట్.
ఒకటోది ఒకటి చదివి.
మొదటి జతగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. మూడవ జతగా సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్ గరికపాటి వెంకట్ గారు, దర్శి ఇన్ఛార్జ్ తెలుగుదేశం జనసేన నాయకులు దర్శి.
ఏ ఫోటో తీసుకున్నాను. ఓకే.
నాలుగో జతగా పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి. ఐదవ జతగా ఎం ఆనంద్, ఎం హాస్యశ్రీ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరవ జతగా ఎర్రగుంటప్ప స్వామి, కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. ఏడవ జతగా నారా స్నేహ చౌదరి, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. ఎనిమిదవ జతగా వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
టిఫిన్ చేయమంటే.